హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే నేనైతే చాలా బాగున్నాను. మీకోసం ఈరోజు కొత్త రెసిపీని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇదేం పెద్ద కొత్త రెసిపీ ఏం కాదు, అందరికీ తెలిసిందే. ఫ్రైడ్ రైస్ చేస్తుంది మా చెల్లి, దాని స్టైల్లో అనమాట. సేమ్ టేస్ట్ అయితే బయట మనకి బ దొరుకుతాయి కదా, చిన్న బండ్ల దగ్గర అమ్ముతారు ఫ్రైడ్ రైసెస్, సేమ్ అలాగే చేస్తుంది. ఆ టేస్ట్ ఎలా వస్తుంది నాకు అస్సలు తెలీదు, చాలా బాగుంటుంది. మేమైతే మూకుడైతే కడుగుతామండి, కానీ ఆ టేస్ట్ అయితే వస్తుందిలే, నీట్గానే ఉంటుంది పెనం కూడా. ఫస్ట్ అయితే తను పచ్చిమిరపకాయలు క్రాస్గా కట్ చేసింది, సేమ్ ఆ బండి మీద వేసినట్టు కనబడాలి కదా అని. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, పసుపు, ఉప్పు వేసి బాగా వేపేసుకుంది. నాకు చెప్పవే, నేను కూడా చేసుకుంటాను ఈ రెసిపీ, మా ఇంటి దగ్గర చేస్తాను, మీ బావగారికి పెడతాను అని అంటే, సరే అక్క వీడియో తీసుకు, వీడియో తీసుకుంటే నీకైతే గుర్తుంటుంది కదా, నేను చెప్పింది ఏం గుర్తుండొచ్చు గుర్తుండకపోవచ్చు, వీడియో తీసుకుంటే వీడియో చూసుకొని చేసేసుకోవచ్చు కదా అని చెప్పింది. సరే అని వీడియో తీసుకున్నాను అనమాట. చికెన్ మసాలా చూసారా ఎంత వేసిందో, నాకు ఆ మసాలా అంత వేసేటప్పటికే వామ్మో ఇంత మసాలా వాడతారా అయితే చికెన్ మసాలా, అందుకని ఇంత టేస్ట్ వస్తుందా అనుకున్నాను. తర్వాత రైస్ వేసింది, నాకు మా డాడీకి మా చెల్లికి ముగ్గురికి కలిపి. మా అమ్మ తిందు, మా అమ్మ నాన్ వెజ్ తిందు. మా ముగ్గురికి సరిపడా రైస్ వేసింది. తర్వాత సాల్ట్, కొంచెం చికెన్ మసాలా మళ్ళీ వేసింది. ఏంటి కర్రీలో ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు వేసావు చికెన్ మసాలా, మళ్ళీ చికెన్ మసాలా వేసేస్తున్నావు ఏంటి అంటే, లేదక్క నీకు తెలియదు, నేను చెప్తున్నాను కదా, ఇలా ఫాలో అయిపో, సూపర్ ఉంటుంది, నీకు బాగా నచ్చుతుంది అని చెప్పింది. సరే ట్రై చేద్దాంలే, చెయ్యి నువ్వు చేయి ఫస్ట్, అక్కడ నేను చేయడం చేయకపోవడం గురించి వదిలే అన్నాను. చికెన్ మసాలా వేసిన తర్వాత మళ్ళీ బిర్యానీ మసాలా అంట, అది కూడా వేసింది. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, లైట్గా కారం, కరివేపాకు కూడా వేసింది. అదేంటో కొత్తిమీర కదా వేస్తారు, కరివేపాకు వేసావు ఏంటంటే, కొత్తిమీర ఎక్కువ వేస్తే వేరే టేస్ట్ వస్తుంది అక్క, కరివేపాకు వేస్తే ఇంకో ఇంకో టేస్ట్ వస్తుంది అక్క, ఈ టేస్ట్ ట్రై చేసి చూడు అని చెప్పింది. తీరా చూస్తే ఇంట్లో కొత్తిమీర లేదంట, అది కవర్ చేయడానికి కరివేపాకు వేసింది. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని శుభ్రంగా టాస్ చేసింది. చాలా ఫాస్ట్గా చేస్తుంది. సేమ్ రెస్టారెంట్లోనూ లేదంటే మన బండి మీద అమ్ముతారు కదా, నాకైతే సేమ్ అలానే కనిపించింది.
మా చెల్లి అయితే సూపర్గా చేసింది. తర్వాత టేస్ట్ చేసి చూసాం, సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. అలాగే కొంచెం మసాలా కూడా ఘాటు ఎక్కువ ఉందంటే అలాగే ఉండాలి కాబట్టి బాగుంటుంది అని చెప్పింది. మీకు మాత్రం ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ వస్తూ ఉంటే తర్వాత మిస్టరీ వీడియోస్ కూడా పెడతాను. కానీ వీక్లీ వన్స్ అని చెప్పాను కదా, అందుకని సండే టెన్ ఏఎంకి మంచి దెయ్యం కథతో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Week అంతా మాత్రం ఏమైనా చిన్న చిన్న షార్ట్స్ లేదంటే ఏమైనా లాంగ్ వీడియోస్ పెడతాను. ప్లీజ్ పెట్టిన వీడియోలు అందరూ కూడా చూస్తూ ఉండండి. Subscribe my channel.